ونصلي على رسوله الكريم అమ్మా బాద్. అనంత కరుణామయుడు అపార కృపా సాగరుడైన అల్లాహ్ పేరుతో సకల విధాల ప్రశంసలు సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్కు మాత్రమే. వేదికను అలంకరించిన పెద్దలకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందానికి, నా తోటి విద్యార్థినియులకు అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు షేక్ సుమయ్య. నేను ఆలిమియత్ చివరి సంవత్సరం విద్యార్థిని. ఈరోజు మనం డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున భారత గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే, పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ మన దేశానికి సొంత రాజ్యాంగం లేదు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేశారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టింది. అప్పుడు జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైన భారత రాజ్యాంగ దేశం మొత్తం అమల్లోకి వచ్చింది. అందుకే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున భారత గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మన రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతి పెద్ద లిఖిత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం వల్లనే మనకు స్వేచ్ఛగా జీవించడానికి హక్కులు లభించాయి. మనం ఇంత స్వేచ్ఛగా ధైర్యంగా బ్రతకడానికి మన సైనికులు, మన దేశ స్వాతంత్ర పోరాట ధీరులు ముఖ్య కారణం అయినప్పటికీ నేటికీ మన దేశంలో పేదరికం, అవినీతి, నిరుద్యోగులు, మహిళా భద్రత, రైతుల ఆత్మహత్యలు వంటివి ఎన్నో సమస్యలు పెరిగిపోతున్నాయి. వీటిని అధిగమించడానికి మనమందరం కలిసి పోరాడాలి. ప్రజాస్వామ్య పాలనలో ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజల వలన జరిగే పాలన కాబట్టే మన దేశ పాలన వ్యవస్థను ప్రజాస్వామ్యం అని అంటారు. దేశ పౌరులు దేశం కోసం మనస వాచ కర్మేణ నిస్వార్థ బుద్ధితో పాటుపడాలి. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నారు ఓ పెద్ద మనిషి. దేశభక్తి అంటే కేవలం ఒక ప్రాంతాన్నో ఒక ఊరినో ప్రేమించడం కాదు. కుల, మత, ప్రాంత వివక్షత లేకుండా ఆ దేశంలో ఉండే ప్రతి నాగరికుణ్ణి మనస్ఫూర్తిగా ఆదరించడమే నిజమైన దేశభక్తి. దేశ ప్రజలందరూ ఒకరికొకరు కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ మనస్పర్ధలు లేకుండా ఒక కుటుంబంలా సుఖ సంతోషాలతో జీవిస్తేనే ఆ దేశం సస్యశ్యామలంగా అనుదినం పర్వదినంగా ఉంటుంది.
దేశ ప్రజలందరూ కలిసి ఇలాంటి ఆనందకరమైన గణతంత్ర దినోత్సవాలు ఇంకా ఎన్నో ఎన్నెన్నో జరుపుకోవాలని అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చివరిగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.